Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన వాళ్ళ మామయ్య జీవన గురించి అసలు నిజం తెలుసుకొని ఇక ఆనందిని రౌడీల పెట్టి కొట్టించాలని చూసింది జీవన అని నిజం తెలుసుకున్న ఇక జీవన వాళ్ళ మామయ్య జీవన చెంప పగలగొట్టి మరిక ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక శోభనం గదిలో చైతన్యకు జీవనకు జరిగిన ఇక గొడవ గురించి ఆలోచిస్తూ జీవన అయితే దీనంతటికీ కారణం ఈ కుట్టి, ఈ కుట్టి వల్లనే ఈ రోజు నా జీవితం ఇలా అయిపోయింది అని ఇక చాలా కోపంతో ఉంటుంది జీవన అయితే. ఇక అప్పుడే జీవన ఇందుమతికి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. ఇలా చైతన్య నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, ఇక ఇప్పుడు నా జీవితం ఇలా అయిపోయింది అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది జీవన అయితే ఇందుమతికి ఫోన్ చేసి. అప్పుడే ఇక ఇందుమతి కూడా ఇక కుట్టి మీద కోపం ఉంటుంది కదా, ఇక దీని అంతటికీ కారణం ఆ కుట్టి జీవన, ఆ కుట్టిని ఆ ఇంట్లో లేకుండా చేయాలి, లేకుంటే ఇక భూమి మీద శాశ్వతంగా ఇక లేకుండా చేస్తేనే మనందరం సంతోషంగా ఉండగలం అని ఇక ఇందుమతి అయితే అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన కూడా అవును ఇక నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలి కుట్టిని, ఈ కుట్టి వల్లనే ఈరోజు చైతన్య నాతో ఇలా మాట్లాడాడు, ఇదంతా ఈ కుట్టి ఆడుతున్న డ్రామా అని నాకు కూడా అనిపిస్తుంది అని ఇక జీవన అయితే ఇందుమతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే నేను ఒక ప్లాన్ చెప్తాను, అది కరెక్ట్గా వర్కౌట్ అవుతే బాగుంటుంది, కానీ మరి అది వర్కౌట్ అవుతుందా కాదా అనేది నీ చేతిలోనే ఉంది జీవన అని ఇక ఇందుమతి అయితే జీవనకు ఒక ప్లాన్ చెప్తుంది. ఇక కొంతమంది రౌడీలకు డబ్బులిచ్చి ఆ కుట్టిని మనం కొట్టించేయాలి, ఇక మనం కొట్టించిన సంగతి ఎవ్వరికి కూడా తెలియకూడదు అని ఇక ఇందుమతి అయితే జీవనకు ప్లాన్ చెప్తుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే మళ్ళీ ఇక ఈ కుట్టి ఇంట్లో అడుగు పెట్టకుండా అటు నుంచి అటే మాయం కావాలి, ఇక ఈ కుట్టి ఇంట్లో ఉంటే నాకు చాలా కోపం వేస్తుంది అని ఇక జీవన అయితే కుట్టి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. అలా చాటుగా వెళ్ళి జీవన ఇందుమతితో ఫోన్ మాట్లాడుతూ ఉండగా చైతన్య అయితే జీవనను చూస్తాడు. ఏంటి ఎవరి గురించి ఇలా ఫోన్లో మాట్లాడుతుంది అని ఇక చాటుగా జీవన మాటలన్నీ ఇక తన సెల్లో వీడియో తీసుకొని ఇక ఇలా చూస్తూ ఉంటాడు చైతన్య అయితే. ఇక చైతన్య అయితే ఇలా తన వదినని రౌడీల పెట్టి కొట్టించేయాలని ఎవరికో ఫోన్లో చెప్తుంది, ఎవరై ఉంటారు తను అని ఇక చైతన్య ఇక చాలా ఇంట్రెస్ట్గా జీవన వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఎవరు మాట్లాడుతున్నారు, ఇక ఆ ఇంట్లో జీవనకు ఇక క్లోజ్గా ఎవరుంటారో తెలుసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళతోనే మాట్లాడుతుంది, ఇలా చాటుగా వచ్చి మాట్లాడుతుందంటే ఇక జీవనకు ఆ ఇంట్లో ఉన్న వాళ్లకు సంబంధం ఉంది, ఎవరో ఇక ఆ ఇంట్లో వాళ్లకు తెలియకుండా జీవనతో మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అని ఇక చైతన్య అయితే ఇక దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఒంటరిగా హాల్లో కూర్చొని ఆలోచిస్తున్న ఇక చైతన్య దగ్గరికి వాళ్ళ నాన్న వస్తాడు. ఏంట్రా చైతన్య, ఇలా దిగులుగా కూర్చొని దేని గురించి ఆలోచిస్తున్నావు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక చైతన్య అయితే మీతో ఒక నిజం చెప్పాలి నాన్న అని ఇక అంటూ ఉంటాడు. ఏం నిజం రా, దేని గురించి చెప్పు, ఇక నాతో కూడా చెప్పకూడని నిజాలున్నాయా నీ దగ్గర అని ఇక వాళ్ళ నాన్న అయితే అంటూ ఉండగా, ఇక నేను పెళ్లి చేసుకొని వచ్చాను కదా జీవన, తన గురించే మీకు నిజాలు తెలియాలి. తను మనం అనుకున్నట్టు మంచిది కాదు. తను మన అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం. ఇక ఈరోజు ఇక మా ఇద్దరికి శోభనమని ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఇక ఆ శోభనం జరగలేదు, మా ఇద్దరికి మధ్య గొడవ జరిగింది. ఇక అన్నయ్యకు అలా యాక్సిడెంట్ చేసి కాళ్ళు పోవడానికి కారణమైన ఆ జీవనతో నేను ఎలా సంతోషంగా ఉంటాను నాన్న అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య వాళ్ళ నాన్న అయితే ఏంట్రా నువ్వు మాట్లాడేది, జీవన ఇక అన్నయ్యకు యాక్సిడెంట్ చేసి కాలు పోవడానికి కారణమేంటి, వాళ్ళ అమ్మ కదా అన్నయ్యకు యాక్సిడెంట్ చేసింది అని ఇక అంటూ ఉండగా, లేదు నాన్న, అసలు ఈ నేరం తన మీద వేసుకుంది, కానీ అసలు యాక్సిడెంట్ చేసింది జీవన. ఆ విషయం నాకు తెలుసుకునే జీవనను ఇలా ప్రేమలోకి దింపి పెళ్లి చేసుకున్నాను. ఇక తప్పు చేసి కూడా జీవన చాలా సంతోషంగా నేను ఎలాంటి తప్పు చేయలేదని ఇలా తిరుగుతుంది. కానీ తప్పు చేయని వాళ్ళమ్మ జ్యోతమ్మ ఈ శిక్ష అనుభవిస్తుంది. మనకు శత్రువుల ఇక అమ్మతో చాలా బాధలు పడుతుంది. ఇక ఏ తప్పు చేయలేని మన అన్నయ్య వదిన కూడా ఇక ఈ జీవన వల్లనే ఈరోజు ఈ స్థితిలో ఉన్నారు. అలాంటి జీవనను నేను క్షమించి ఇక భార్యగా ఎప్పటికీ ఒప్పుకోలేను అని ఇక మాట్లాడుతూ ఉంటాడు వాళ్ళ నాన్నతో ఈ రోజైతే చైతన్య. అప్పుడే ఇక ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా, ఈ జీవన అలాంటిదా అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఈ జీవన గురించి మీరు చెప్పినా నమ్మరు నాన్న, కావాలంటే ఈ వీడియో చూడండి. ఇక జీవనకు మన ఆనంది వదినంటే చాలా కోపం. ఇక ఆనంది వదిన ప్రతిక్షణం జీవన సంతోషాన్నే కోరుకుంటుంది. కానీ తను మాత్రం ఇక ఎప్పుడు ఎప్పుడు కూడా ఆనంది వదినను ఒక శత్రువులాగా చూస్తుంది. కావాలంటే చూడు, ఇక మా ఇద్దరి మధ్య గొడవలకు కారణం ఈ ఆనందినే అని ఈరోజు ఇక ఈ జీవన ఎలాంటి పని చేయాలని ఇక ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది, వదినపై ఎటాక్ చేయించాలని చూస్తుంది. ఇక ఈ జీవనతో మన వదినను ఇక జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే ఇక వాళ్ళ నాన్నతో. అప్పుడే ఇక జీవన అయితే హాల్లోకి వస్తుంది. ఏంటి ఇక ఇలా వచ్చావేంటి అని ఇక చైతన్య కోపంగా జీవనను అంటూ ఉండగా ఇక జీవన అయితే అదేంటి అలా అంటావు, నేను హాల్లో కూడా రాకూడదా అని ఇక కోపంగా జీవన అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక చైతన్య వాళ్ళ నాన్న అయితే జీవన అలాంటిదని తెలుసుకొని, ఏంటమ్మా అంత కోపంగా మాట్లాడుతున్నావేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు అని ఇక ఏమీ తెలియనట్టు అంటూ ఉండగా ఇక కోపంగా జీవనైతే అవన్నీ విషయాలు మీకు అనవసరం, ఇక నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు ఈ చైతన్య, ఈ చైతన్యను ఇక నా జన్మలో నేను క్షమించను అని ఇక చైతన్య గురించి కూడా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. ఇక అప్పుడే వాళ్ళ నాన్నకైతే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ నాన్నకు తన కొడుకులు ఆదిత్య చైతన్య అంటే చాలా ఇష్టం. వాళ్ళ గురించి ఎవ్వరు తప్పుగా మాట్లాడి మాట్లాడినా ఊరుకునేవాడు కాదు. ఇక అప్పుడే ఇక ఆనంది అయితే మార్కెట్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇక ముందుగానే ఇందుమతి జీవన ప్లాన్తో ఉంటారు కదా. ఇక మార్కెట్కు వెళ్ళిన ఇక ఆనందిని ఎలాగైనా ఈరోజు ఎటాక్ చేయించాలని ఇక ఒక రౌడీ అయితే వెనకాత నుండి వచ్చి ఆనంది తల మీద గట్టిగా కొట్టేస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక జీవన ఇక్కడ సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇక బయటకు వెళ్ళిన ఆనంది ఇంకా ఇంటికి రాలేదు అంటే మన ప్లాన్ సక్సెస్ అయ్యింది అని ఇక జీవన అయితే సంతోషపడుతూ ఉంటుంది. ఇక తన మామయ్య చైతన్య, ఆదిత్య, సునంద అందరూ కూడా ఇక కుట్టి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి మార్కెట్కు వెళ్ళిన అమ్మాయి ఇంతవరకు ఇంటికి రాలేదు, ఏం జరుగుంటుంది అని ఇక వాళ్ళైతే చాలా కంగారు పడుతూ ఉంటారు. కానీ జీవన మాత్రం ఎలాంటి కంగారు లేకుండా చాలా శాంతియుతంగా ఉంటుంది. ఇక అందరికి కూడా జీవన మీదే అనుమానం వస్తూ ఉంటుంది. చైతన్యకైతే ఖచ్చితంగా ఈ జీవనే మా ఆనంది వదినను ఏదో ఎటాక్ చేయించింది, ఇక ఫోన్లో మాట్లాడింది కదా ఎవరితో, ఇక చేయించుంటుందా అప్పుడే అని ఇక చైతన్యకైతే జీవనపై అనుమానం వస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక తన మామయ్య జీవన వాళ్ళ మామయ్య అయితే ఆనంది కోసం వెతకడానికి వెళ్తూ ఉండగా ఒక మార్కెట్లో ఇక అక్కడ కింద పడిపోయి ఇక ఆనంది అలా ఉంటుంది. ఇక ఆ పరిస్థితిలో ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆనంది వాళ్ళ మామయ్య అయితే ఆనంది అయితే స్పృహ లేకుండా అలా పడిపోతుంది. ఎందుకంటే తలకు చాలా గట్టిగా ఇలా దెబ్బ తగలడం వల్ల స్పృహ కోల్పోతుంది ఆనంది అయితే. వెంటనే ఇక తన మామయ్య ఇంటికి ఫోన్ చేసి చైతన్యని సునందాని ఇద్దరిని కూడా తొందరగా రండి, ఇక్కడ మన ఆనందికి ప్రమాదం జరిగింది అని ఇక చెప్పి తను ఇక ఆనందిని తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తాడు. ఇక ఆనంది అయితే స్పృహలోకి వచ్చేసరికి మరి ఇక ఎన్ని రోజులు పడుతుందో చూడాలి. ఇక జీవన ఇందుమతి అయితే ఇలా ఆనందికి ఇలా చేసినందుకు చాలా సంతోషంలో ఉంటారు. కానీ ఇదంతా చేసింది ఇక ఖచ్చితంగా ఈ జీవన అయి ఉంటుంది. ఎందుకంటే జీవన ఇంతకు ముందే ఎవరితో ఫోన్లో చాటుగా మాట్లాడుతుంది, అవన్నీ వీడియో తీశాను చూడు నాన్న, ఖచ్చితంగా ఈ పని ఈ జీవన చేసుంటుంది అని ఇక వాళ్ళ నాన్నకైతే చెప్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే చైతన్య వాళ్ళ నాన్న అయితే చాలా కోపంగా ఆనంది అంటే కూడా తనకు చాలా ఇష్టం, నా కోడలంటే నాకు నా కూతురుతో సమానం, అలాంటి నా కోడల్ని నా పెద్ద కోడలిపై ఇలా ఎటాక్ చేయిస్తావా, ఇది ఖచ్చితంగా నీ పని అయి ఉంటుంది, అందుకే నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు అని ఇక కోపంగా ఇక జీవన వాళ్ళ మామయ్య అయితే జీవన దగ్గరికి వచ్చి ఇదంతా నువ్వే చేశావు కదూ అని ఇక అంటూ ఉంటాడు. కానీ జీవన మాత్రం అదేంటి నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారేంటి అందరూ, ఇక అందరూ నన్ను ఈ ఇంట్లో ఇలా మోసగత్తెలా చూస్తున్నారు, ఇక నేను ఏం చేసినా కూడా మీకు నచ్చట్లేదు, ఇక ఆనంది అంటేనే మీకు ఇష్టం, అందుకే ఇక ఆనంది వైపే మీరు మాట్లాడుతున్నారు అని ఇక ఆనంది గురించి మళ్ళీ ఇక తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది తన మామయ్య ముందు. అప్పుడే ఇక తనైతే కోపంగా జీవన చెంప పగలగొట్టి అసలు నువ్వు మా ఆదిత్య జీవితం ఇలా కావడానికి కారణం నువ్వు నువ్వని తెలిసినా కూడా మేము ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాము, కానీ ఇక ఈరోజు నువ్వు మాకు ఎంతో ఇష్టమైన మా ఆనంది ప్రాణాలను తీయాలనుకున్నావు, నిన్ను ఎలా క్షమిస్తాము అని ఇక చాలా కోపంగా జీవన చెంప పగలగొట్టి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో, ఇక మా చైతన్యకు భార్యగా నువ్వు అవసరం లేదు, ఇక మా ఆనంది ఆదిత్య జీవితాన్ని ఇలా చేశావు, అలాంటిది నువ్వు మా ఇంట్లో మా ఇంట్లో ఉంటూ మాకు కోడలిగా ఉండనవసరం లేదు అని ఇక చాలా కోపంగా ఈ రోజైతే జీవన చెంప పగలగొట్టి జీవననైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తానని బెదిరిస్తూ ఉంటాడు తన మామయ్య అయితే.
ఈ
అప్పుడే ఇక సునంద కూడా జీవన చేసిన పనికి చాలా కోపంగా ఏంటి జీవన, ఇక నువ్వు చాలా మంచిదానివి అనుకున్నాను, కానీ ఈరోజు ఇక నా కొడుకు కాళ్ళు ఇలా పోవడానికి కారణం నువ్వని తెలిసింది, అది కాక మళ్ళీ మా ఆనంది మా కోడల్ని చంపాలని చూస్తావా, నీకు ఎంత ధైర్యమే అని ఇక సునంద కూడా చాలా కోపంగా ఇక జీవననైతే తిడుతూ ఉంటుంది. ఇక చైతన్య అయితే ఈ విధంగా జీవన నిజస్వరూపం ఇక అందరికి కూడా తన ఇంట్లో నిరూపిస్తాడు.
సునంద.
సునంద వాళ్ళ భర్త అయితే ఇక జీవనను ఇలా బెదిరిస్తూ ఉంటారు, మా ఆనందికి ఏమైనా జరిగితే నిన్ను మాత్రం బ్రతకనివ్వము, ఇక తను సేఫ్గా ఇంటికి వస్తేనే ఏమైనా, లేకుంటే దీని అంతటికీ కారణం నువ్వే అని మాకు బాగా తెలుసు, ఇక నిన్ను ఏం చేస్తామో చూడు అని ఇక అందరూ కూడా ఇక జీవనను బెదిరిస్తూ ఉంటారు ఇంట్లోనైతే. ఇక ఈ విధంగా చైతన్య ద్వారా ఇదంతా అందరికీ తెలిసింది, దీనంతటికీ కారణం చైతన్యే అని ఇక జీవన అయితే చైతన్యపై చాలా కోపంగా ఉంటుంది. మరి ఇక ఆనందికి ఏం కాకుండా బయటపడుతుందా, ఇక జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్తారా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, ఇక జీవనను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా, లేకుంటే ఇక ఇంట్లోనే ఒక బానిసలా పని మనిషిలా ఉంచబోతున్నారా జీవనను అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.